పిల్లలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఒక్కొక్కసారి వాళ్ళు చేసే పనులకు కూడా కోపం వస్తుంటది. అలాంటప్పుడు చిన్న పిల్లలే అని సైలెంట్ అయిపోతుంటాము కదా కొట్టకుండా. ఏంటక్కా ఇప్పుడు పిల్లల్ని కొట్టమని చెప్తున్నావా అంటే అవును, అలా అని అన్ని సార్లు కాదు. ఈ పని చేస్తే వాళ్ళకి నొప్పి కలుగుతుంది అని చెప్పినా కూడా వినకుండా ఆ పిల్లలు అలానే నడుచుకున్నారంటే ఇలా చేయడమే కరెక్ట్ అని చెప్తా. మన సబ్స్క్రైబర్ కావ్య, తన బాబు ఏజ్ 5 ఇయర్స్, చాలా గారాబంగా పెంచాము. మా గారాబం వల్ల ఇప్పుడు వాడి చేతులు ఇలా ఉన్నాయి అని ఆ ఇన్సిడెంట్ ని మనతో షేర్ చేసుకుంటూ, పిల్లలు ఉన్న ప్రతి పేరెంట్స్ నెగ్లెక్ట్ గా మాత్రం ఉండకండి. ఈవెన్ నిద్రపోతున్నా కూడా మధ్య మధ్యలో లేచి ఓ కంట కనిపెడుతూ ఉండాలి అని చెప్తున్నారు. తిన స్టోరీని మాత్రం పిల్లలు ఉన్న ప్రతి పేరెంట్స్ మిస్ అవ్వకుండా చూడండి. ఈ ఇన్సిడెంట్ జరిగింది 1 ఇయర్ బ్యాక్, సంక్రాంతి పండుగ టైం అది. ఫెస్టివల్ అనగానే మనం అరిసెలు మిఠాయి చేసుకుంటూ ఉంటాం కదా. మేము కూడా పండక్కి ఒక 1 వీక్ ఉంది అనగా పిండి వంటలు చేసుకోవడం స్టార్ట్ చేశాము. మాకు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అబ్బాయి పెద్దవాడు, ఎప్పుడు వద్దు అని పనులే చేస్తూ ఉంటాడు. అమ్మాయి ఏమో సైలెంట్, ఏదైనా పని చేయొద్దు అంటే అక్కడే ఆపేస్తది. పొద్దునే లేచి ఎవరి మొహం చూసామో ఏమో తెలీదు కానీ ఆ రోజు ఎండ టైంలో ఎందుకులే అని చెప్పి మార్నింగ్ 8కి అలా స్టార్ట్ చేసాము అరిసెలు చేయడము. పిల్లలేమో ఆడుకుంటున్నారు.